హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వంటేనే తనకి భయం, కోపం ఉండేవి. మరి ఇప్పుడు ఎలా ఇద్దరు లవ్లో పడ్డారు అని అడిగాడు. నేను ఎప్పుడో చెప్పా వీరాతో నీకు చాలా పని ఉంది జాగ్రత్త అని. వీరా ఏమైనా టిప్ చెప్తాడేమో చూద్దాం. వీరా కార్ సైడ్కి తీసుకుని దిగుబే నువ్వు ముందు అన్నాడు. సిద్ధు తల అడ్డంగా ఊపుతూ ఊహూ అన్నాడు. వీరా అయితే గమ్మున కూర్చో అంటూ కార్ స్టార్ట్ చేశాడు. సిద్ధు ఇందాక నేను సిగరెట్ ఆఫర్ చేస్తే తీసుకున్నావు, మరి ఇప్పుడు నేను అడిగితే ఎందుకు తిడుతున్నావు అందామని అనుకుని అడగలేక మనసులో అనుకున్నాడు క్లాస్ బాబు. గంట తర్వాత వీర ఉండే ఏరియా వైపు వెళ్తుంటే సేమ్ వైషూ లాగానే రిమోట్ ఏరియా. అబ్బో అసలు మనిషి అనేవాడే లేడు అనుకున్నాడు. ఏంటో ఈయనకి మనుషులంటే పడదేమో అనుకుంటూ గ్లాస్ దించి మరీ చూస్తున్నాడు. 10 నిమిషాల తర్వాత ఇంటి ముందు కారు ఆగింది. వీరా దిగానే సిద్ధు కూడా దిగి చుట్టూ చూసి వావ్ బ్రో, రిమోట్ ఏరియా అయినా కూడా ఇక్కడ మాత్రం యమ పీస్ఫుల్గా ఉంది, I like it అంటూ నవ్వాడు. వీర ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళాడు. కాళీ సుబ్బు ఇద్దరు వంటలో హెల్ప్ చేస్తున్నారు విసికి. కారు ఆగిన సౌండ్కి విశిష్ట బయటకు వచ్చింది. వీరా సిద్ధులని అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మాస్ బాబు సీరియస్గా, క్లాస్ బాబు నవ్వుతూ లోపలికి వచ్చారు. రా బావా అంటూ నవ్వుతూ పలకరించింది. సిద్ధు వచ్చి సోఫాలో కూర్చున్నాడు. సుబ్బు కాళీతో ఇతనెందుకు వచ్చాడు అని అడిగాడు ఆశ్చర్యంగా. కాళీ విషి వాళ్ళ బావ కదా, చూడటానికి వచ్చి ఉంటాడు. విశిష్ట ఇద్దరికి వాటర్ తెచ్చి ఇచ్చింది. సిద్ధుకి ఆ ఇండ్లు భలే నచ్చింది. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు అలా సెట్ చేసిందాయే మన డిజైనర్ పాప. వావ్ భలే ఉంది విషి అన్నాడు నవ్వుతూ. వీర ఏంటి మంచినీళ్ళు కూడా భలే ఉంటాయా అని అడిగాడు విసుక్కుంటూ. సిద్ధు కాదు బ్రో, మీ ఇండ్లు చాలా దూరమనే కానీ ఏరియా కూడా బాగానే ఉంది. విశిష్ట రండి లంచ్ చేద్దురు అన్నది. వీర చిట్టిగాడేడి అని అడిగాడు. విశిష్ట పైన బట్టలు ఆరేస్తున్నాడు అంటూ కిచెన్లోకి వెళ్ళింది. వాళ్ళు నలుగురు కూర్చోగానే విశిష్ట అందరికీ సర్వ్ చేస్తుంటే చిట్టి వచ్చాడు. విశిష్ట వాటర్ పెట్టు చిట్టి అన్నది. సిద్ధు వడ్డించిన ఐటమ్స్ చూసి వావ్, ప్రాన్స్ కర్రీ, గుత్తి వంకాయ సాంబార్ సూపర్ విషి అంటూ ఒక్కొక్కటి ఆస్వాదిస్తూ తిన్నాడు. సుబ్బు ఆ రౌడీ రాణికి ఎంతసేపు ఈ అమాయకుడితో పోట్లాడటమే సరిపోతుంది ఏమో, ఇంకా వంట ఎక్కడ చేస్తుందిలే అనుకున్నాడు.
విశిష్ట నీకు ఇష్టం కదా బావా అవన్నీ, అందుకే చేశాను అన్నది. సిద్ధు ఫుల్గా లాగించి ఓ my God చాలా హెవీగా తినేసా, రేపు ఇంకో 1 hour extra time spend చేయాలి జిమ్లో అన్నాడు. కాళీ జిమ్ ఎందుకు భయ్యా, హాయిగా ఓ గ్రౌండ్ చూసుకొని ఓ 10 రౌండ్లు పరిగెత్తు చాలు కదా. సిద్ధు అంటే జిమ్ మా ఇంట్లోనే ఉంటుంది బ్రో, అందుకే బయటకు వెళ్ళను అంటూ లేచి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. సుబ్బు ఏంటి జిమ్ మీ ఇంట్లోనా, సూపర్ అన్నాడు నవ్వుతూ. వీరా మాత్రం ఇవేమీ పట్టకుండా ఫాస్ట్గా తినేసి సిద్ధుతో నువ్వు ఎంజాయ్ చేయి, నాకు చిన్న పని ఉంది అంటూ తన రూమ్లోకి వెళ్ళాడు. విశిష్ట బావా జిమ్ దాకా అవసరం లేదు, మా ఏరియాలో వాక్ చేయి, తిన్నదంతా అట్టే అరిగిపోతుంది అన్నది నవ్వుతూ. సిద్ధు నేను ఒకడినేనా అంటూ భుజాలు ఎగరేశాడు. ఖాళీ సుబ్బు మేము వస్తాం పద అన్నారు. విశిష్ట ఖాళీకి కళ్ళతోనే సైగ చేసింది. ఖాళీ ఓకే అంటూ నవ్వాడు. వాళ్ళు వెళ్ళిపోయాక చిట్టి నువ్వు భోజనం చెయ్యి, ఇదంతా క్లీన్ చెయ్యి అంటూ వెళ్ళిపోయింది. చిట్టి ఇంకెన్ని రోజులు ఈ ఎంగిలి కంచాలు తీయడం, బట్టలు ఆరేయడం, చెట్లకు నీళ్లు పెట్టడం, నాకు టైం వచ్చింది అనుకున్నాడు. ఏం టైం రా అయ్యా? విశిష్ట రాగానే వీరా ఇదిగో నెంబర్ అని ఒక నెంబర్ ఇచ్చాడు. విశిష్ట వెంటనే ఆ నెంబర్కి కాల్ చేసింది. Hi, I am Mrs Vishishta అంటూ మాట్లాడడం స్టార్ట్ చేసింది. దాదాపు 5 నిమిషాలు మాట్లాడి yeah sure, I will send you immediately, thank you bye అంటూ కాల్ కట్ చేసింది. వీరా తన ల్యాపీ ఓపెన్ చేసి విశిష్ట తన వర్క్ కంప్లీట్ చేసింది. అదేంటో కొంతమంది ఎటు గెస్ చేస్తారులే. విశిష్ట అమ్మయ్య thank you baby, love you అంటూ వీరాని హగ్ చేసుకుంది. అవును ఏంటి బావా నీతో వచ్చాడు అని అడిగింది ఆశ్చర్యంగా ఏమీ తెలియనట్లు. వీరా అదేం చెప్పాలి, వీడికి ఓ అన్న ఉండేవాడు, ఎక్కడో తప్పిపోయాడు, నేను వెతికి పెట్టాలంట. అసలు నీ వల్లే జాను, నువ్వు ఏది అడిగినా నేను కాదన్ను, అది అందరికీ అర్థమైంది. దాంతో ప్రతివాడు నా దగ్గర చనువు తీసుకుంటున్నారు, నీ ద్వారా రికమెండేషన్ మళ్ళీ అన్నాడు సీరియస్గా. విశిష్ట ఏం కాదు, నీలో మార్పు మొదలైంది, అది ఒప్పుకోవడం నీకు ఇష్టం లేదు, అందుకే నన్ను అంటున్నావు అంటూ బుగ్గలు లాగింది. వీరా తనని దగ్గరకు లాక్కొని మార్పు కేవలం నీకోసమే, నీ విషయంలోనే, నువ్వు సంతోషంగా ఉండటానికి ఏదైనా చేస్తా అన్నాడు. విశిష్ట ఓ అవునా, అయితే మా రామ్ని వెతికిపెట్టు, నేను చాలా చాలా సంతోషిస్తా అన్నది. వీర నీకోసం చేస్తా, కానీ ఆ సిద్ధుగాడి వాగుడు చిరాకు వేస్తుంది. విశిష్ట అది వాగుడు కాదు మిస్టర్ మాపే, మా ఇంట్లో అంతే, ఏది దాచుకోం, సంతోషం, కోపం, బాధ అన్నీ వెంటనే చూపిస్తాం అంటూ కళ్ళెగరేసింది. వీర అబ్బో అయ్యిందా చెప్పటం, అవును భోంచేసావా నువ్వు అని అడిగాడు. విశిష్ట అన్నది ముద్దుగా. వీర అదే మరి టైంకి తినాలి అని నువ్వే నాకు నేర్పించి అంటూ తన చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. చిట్టి తినడం కంప్లీట్ అయి గిన్నెలు తోముతున్నాడు. విశిష్ట అయ్యో చిట్టి నువ్వెందుకు, నేను చేస్తా తప్పుకో అన్నది. వీర తనకి ప్లేట్లో లంచ్ పెడుతూ. వీర ఏరా పెత్తనాలు ఎక్కువ అయ్యి పని తక్కువైంది అనేసరికి చిట్టి అన్న చూస్తున్నావుగా మేడం ఏ పని చేయనివ్వడం లేదు అన్నాడు. వీర విశిష్ట వైపు చూసి నీ వల్లే వాడు అలా తయారయ్యాడు అన్నాడు. విశిష్ట వీర ఏం పర్లేదు తోమని, నువ్వు తిను అంటూ ప్లేట్ ఇచ్చాడు. బయట షికారుకి వెళ్ళిన చోటాడాన్కో ఒక చోట ఆగారు. సిద్ధు మీ ఇద్దరు కాకుండా ఇంకో అతను ఉండాలి, మొన్న మా మామని తోసాడే అతను అని అడిగాడు. సుబ్బు వాడి పేరు సింహ, పెళ్లి కుదిరింది వీళ్ళ చెల్లితోనే, విషి బంగారమే కుదిర్చింది అనగానే కాళీ నిజంగా విషి మాత్రం బంగారం అంటూ సుమ సంగతి అంతా చెప్పి తనే లేకపోతే మీ చెల్లి అలాగే ఉండిపోయేది అన్నాడు. సిద్ధు నిజంగా you are awesome Vishi, అందరి గురించి ఆలోచిస్తావ్ అనుకున్నాడు ఆనందంగా. మీరంతా ఎంత బాగా మాట్లాడుతున్నారు, మీ ఫ్రెండ్ ఏంటి మరి అంత వైల్డ్గా బిహేవ్ చేస్తున్నాడు, ఏం మాట్లాడినా తప్పే, అరే జోక్స్ పనికిరావు, డౌట్స్ అడగకూడదు, ఏం మనిషో ఏంటో అంటూ భుజాలు ఎగరేశాడు. కాళీ అలా కాదు అని ఓ పారి మీ పెళ్ళి అయిన రోజు వీరాకి ఇప్పుడు ఉన్న వీరాకి కంపేర్ చేసుకో అన్నాడు. సిద్ధు అది కూడా అయ్యింది, అప్పుడు వీధి రౌడీలాగా ఉండేవాడు, ఇప్పుడు స్టైల్గా ఎలా చెప్పాలి ఆ డాన్ లాగా ఉన్నాడు అనగానే కాళీ సుబ్బు ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. కాళీ నేను చెప్పింది తన వాలకం కాదు, తన ప్రవర్తన గురించి, అసలు నీకు తన గురించి చెప్పాలి అంటూ వీరా చిన్నతనం నుండి మొదలుపెట్టి పెళ్లి వరకు చెప్పాడు. సుబ్బు అసలు మాతో సరిగా మాట్లాడేవాడే కాదు, కలిసి భోజనం కూడా చేసేవాడు కాదు, నవ్వేవాడే కాదు, ఎంతసేపు ఒక్కడే ఉండటానికి ఇష్టపడేవాడు, చాలా మొండిఘటం, తను అనుకున్నదే జరగాలనేవాడు. అలాంటి వాడిని మార్చేసింది విశిష్ట తన ప్రేమతో. ఇప్పుడు మాతో బాగానే ఉంటున్నాడు, చూసావుగా, కలిసి భోజనం కూడా చేశాడు అనగానే కాళీ సిద్ధు ఇందులో వీరా తప్పు ఏమీ లేదు, తను పెరిగిన వాతావరణం అలాంటిది, తల్లిదండ్రులు సరిగా లేకపోవడం, ఎవరు పట్టించుకోకపోవడంతో అలా అయ్యాడు. కానీ ఏదో ఒకరోజు అందరితో బాగా కలిసిపోతాడు, చూస్తూ ఉండు అన్నాడు. అంతా విన్న సిద్ధుకి వీరా మీద ఉన్న కోపం మొత్తం పోయి జాలి వచ్చి చేరింది. కదా సో సాడ్ అన్నాడు బాధగా. కాళీ వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారేమో అనిపిస్తుంది.
విశిష్ట ఇది కావాలి అని అడిగే లోపే తనకి అన్నీ సమకూరుస్తాడు. వీరా కోసం అయితే విశిష్ట ఏదైనా చేస్తుంది అన్నాడు ఆనందంగా. సిద్ధు సూపర్ అంటూ చప్పట్లు కొట్టాడు. సుబ్బు ఇంతకీ నీకు వీరాతో ఏం పని? తను అంటే మీ ఇంట్లో ఎవరికీ ఇష్టం ఉండదు కదా, నువ్వేంటి తన కోసం రావటం? సిద్ధు ఏంటో ఈ ఆనందంలో వచ్చిన పనే మర్చిపోయాను, అలా చేశారు మీరంతా అంటూ నవ్వాడు. కాళీ సర్లే, నువ్వు క్షణం తీరికలేని పెద్ద కంపెనీలో ఎండీవి, మళ్ళీ మీ దేశం వెళ్ళిపోతే ఎటూ బిజీ, అందుకే ఇక్కడ ఉన్న రోజులు మాతో ఉండు. సిద్ధు నీకు మస్తు టైంపాస్ అన్నాడు. సుబ్బు అవును అన్నాడు. సిద్ధు మరి వీరా ఏమంటాడో? కాళీ వీరా సంగతి విషి చూసుకుంటుంది, నువ్వైతే రోజు వచ్చేయ్, హాయిగా క్రికెట్ కబడ్డీ ఆడుకుంటూ విశిష్ట చేతి వంట తింటూ ఎంజాయ్ చేయి అన్నాడు. సిద్ధు వావ్, వింటుంటేనే భలే థ్రిల్లింగ్ వస్తుంది, బట్ రామ్ అన్నాడు. సుబ్బు తనెవరో మధ్యలో అన్నాడు. కాళీకి అంతా తెలుసు కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. సిద్ధు అసలు వచ్చిందే అంటూ విషయం క్లుప్తంగా చెప్పాడు. సుబ్బు ఆశ్చర్యపోయాడు. కాళీ మీరు యూకే ఎప్పుడు తిరిగి వెళ్ళేది? సిద్ధు ఇంకా అనుకోలేదు, రామ్ దొరికితే కానీ నేను వెళ్ళేది లేదు. కాళీ వీరా రామ్ కోసం గట్టిగా వెతకాలే గానీ 1 వీక్ కూడా పట్టదు, తను ఆ పనిలో ఉంటాడు, ఏమంటావ్ అన్నాడు. సిద్ధు నాకు ఓకే అన్నాడు నవ్వుతూ. ఆ రోజంతా అక్కడే ఉండి డిన్నర్ కూడా చేసి బయలుదేరుతూ కాళీని సుబ్బుని హగ్ చేసుకుని so sweet of you both అన్నాడు నవ్వుతూ. ఆ తర్వాత వీరాని హగ్ చేసుకోబోతే వీరా అంటూ చెయ్యి అడ్డుపెట్టి హద్దుల్లో ఉండు అన్నాడు సీరియస్గా. సిద్ధు విషి రేపు మార్నింగ్ పూరి ఆలు చేయి, బాయ్ అంటూ అని ఆర్డర్ వేసి వెళ్ళాడు. వీరాకి ఇరిటేషన్గా ఉన్న విశిష్ట కోసం సిద్ధుని భరించాడు. అందరూ వెళ్ళిపోయాక ఏంటి సిద్ధుగాడు ఆర్డర్ వేస్తున్నాడు, ఏ మీ ఇంట్లో తిని రావచ్చుగా అన్నాడు సీరియస్గా. విశిష్ట నవ్వుకుంటూ అన్న ఇండ్లు తనకి ఆ మాత్రం హక్కు ఉండదా అన్నది. వీర ఆ ఏంటి అన్నాడు అర్థం కాక. విశిష్ట అదే నువ్వు తనకి తోడల్లుడు అంటే అన్న అనే కదా, ఆ చనువుతో అడిగాడేమో అన్నది. వీర నాకు చనువు నచ్చదు. విశిష్ట అబ్బో నీకు ఏది నచ్చిందిలే ఇది నచ్చడానికి అంటూ జడ వెనక్కి వేసి వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళింది. వీరా లేచి తన వెనక వెళ్ళి హగ్ చేసుకుని ఇదిగో ఈ జడ అంటూ విశిష్టను తన వైపు తిప్పుకొని ఇదిగో నీ కళ్ళు అంటూ కళ్ళ మీద ముద్దు పెట్టాడు. తర్వాత తేనెలో ముంచి తీసినట్లుగా ఉంటాయి ఈ పెదవులు అంటూ ముద్దు పెట్టి ఇంకా సన్నని నడుము నీ నడుము, అదేంటో నువ్వు ఏ చీర కడితే నాకు నీ నడుము అదే కలర్లో కనిపిస్తుంది అంటూ నడుం మీద ముద్దు పెట్టాడు. విశిష్ట నవ్వుతుంటే ఇదిగో ముఖ్యంగా నీ నవ్వు, ఇది చాలా ఇష్టం. ఇన్ని నచ్చితే నీకు ఏం నచ్చుతాయి అంటావేంటి అని నడుము గిల్లాడు. విశిష్ట నీకు నచ్చేవి కూడా నాలో ఉంటే నేను చేయను అంటూ తనని తోసి నేను స్నానం చేసి వస్తా, చిరాగ్గా ఉంది అంటూ టవల్ తీసుకుంది. వీర నేను ఏదో అడిగాను అంటూ తనకి అడ్డం నిల్చున్నాడు. విశిష్ట సిగ్గులేదు నీకు లే అంటూ తోస్తుంటే వీర మరిదే మార్నింగ్ మాట ఇచ్చావు పద అంటూ భుజంపై చేయి వేశాడు. విశిష్ట బాబు నీకో దండం నన్ను వదులు అంటూ తన్ని తోసేసి వెళ్ళిపోయింది. వీర నవ్వుకుంటూ బెడ్ మీద వాలాడు. Next day morning Siddhu early morning లేవడం, ఫాస్ట్గా రెడీ అయి కిందికి రావడం, అందరికీ బాయ్ చెప్పి వెళ్తుంటే జాను సిద్ధు నీకు ఇష్టమని మీ అత్త పూరి ఆలు చేసింది వచ్చి తిను అన్నది. సిద్ధు నో గ్రానీ నా ఫ్రెండ్ వెయిటింగ్ అంటూ వెళ్ళిపోయాడు. సురేంద్ర ఇక్కడ నాకు తెలియని ఫ్రెండ్స్ ఎవరబ్బా అనుకున్నాడు. సిద్ధు విసిరా వరల్కి వచ్చి హుషారుగా కారులో నుండి దిగి లోపలికి వచ్చి అప్పుడే నిద్రలేచి టీవీ చూస్తున్న వీరాతో గుడ్ మార్నింగ్ బ్రో అంటూ విష్ చేశాడు. వీర ఏంటి పొద్దున్నే తయారయ్యావు అని అడిగాడు. సిద్ధు నీకోసమే తొందరగా టిఫిన్ తినేస్తా, రామ్ని వెతికే ప్రోగ్రాం పెట్టుకుందామన్నాడు పక్కనే కూర్చుంటూ. వీర నాకు ఇవాళ పని ఉంది రేపు రా అనగానే Siddhu no problem bro, you carry on, Kali bro వాళ్ళతో క్రికెట్ ప్లాన్ చేశాను హ్యాపీగా ఆడుకుంటా అన్నాడు. కో ఇంకా రాకపోవడం చూసి వాచ్ చూసుకుంటూ ఈ పాటికి వచ్చేయాలి అన్నాడు. అంతే కో లోపలికి రావడం సిద్ధు అందరినీ హగ్ చేసుకుని సింహకి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ బ్రో మ్యారేజ్ ఫిక్స్ అయ్యిందిగా అన్నాడు నవ్వుతూ. సింహ సిగ్గుపడుతుంటే వీర ఇష్ నేను ఈ దారుణాలు చూడలేను అంటూ పైకి లేచాడు. అందరూ కామయ్యారు. జాన్ టిఫిన్ రెడీ చేయి అంటూ రెడీ అవ్వడానికి వెళ్ళాడు. వీర బయటకు వెళ్ళడం, చోటాడాన్ కో క్రికెట్ ఆడడం విత్ చిటి. ఆ రోజంతా సిద్ధు ఎలా ఎంజాయ్ చేశాడు. మధ్యలో ఒకసారి ఖాళీ లోపలికి వెళ్ళి విషి సిద్ధు మా అందరికీ బాగా నచ్చాడు, నెక్స్ట్ ఏంటి అని అడిగాడు. విశిష్ట ల్యాపీతో బిజీగా ఉంది. ఒక 1 వీక్ తనని అలాగే ఉండనిద్దాం, వాళ్ళ అన్న గురించి పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టాడు కదా, చూద్దాం ఆ అన్నకి తమ్ముడు కూడా నచ్చుతాడేమో, ఎంతైనా బ్లడ్ రిలేషన్ కదా అన్నది. ఖాళీ నువ్వు సూపర్ విషి అంటూ బయటకు వెళ్ళాడు. 1 వీక్ అంతా వీరా ఫుల్ బిజీ. ఇంకా ఈ చోటడాన్ వచ్చి విషయం మర్చిపోయి కేవలం పడుకోవడానికి వెళ్తున్నాడు ఇంటికి.
తనకి అందరితో పాటు వీరా కూడా నచ్చేశాడు. అయితే సిద్ధు అంత మార్నింగ్ వెళ్ళి నైట్ రావడం వెనుక మతలబ్ ఏంటో చూద్దామని నెక్స్ట్ డే తనకన్నా ముందు డిక్కీలో ఎక్కింది బీటెక్ పాప. ఆ విషయం తెలియని సిద్ధు హుషారుగా మిశ్రా వాళ్ళ ఇల్లుకి వెళ్ళాడు. కారు ఆగిన 5 నిమిషాల తర్వాత వైషూ నెమ్మదిగా డిక్కీలో ఉంచి దిగింది. ఆ ఇల్లు చూసి షాక్ అయింది. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి లోపలికి తొంగి చూసింది. సిద్ధు కో కలిసి కాఫీ తాగుతూ జోక్స్ వేసుకుంటూ నవ్వడం చూసి. పాప. శేషం నెక్స్ట్ ఎపిసోడ్లో రివీల్ కళ్ళు లేటర్ రివీల్ అవుతారు.